మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి, మీరు ఇలా మోసం చేయకూడదు.
గుంటూరు అయితే మోసం చేయకూడదండి.
అంటే చేస్తున్నారన్నమాట. నా చిన్నప్పుడు బొమ్మరిల కథలు నిజమని నమ్మేదాన్ని. నా కర్మ, ఏం చేస్తాను? ఇప్పుడు మీ కథలు కూడా నిజమని నమ్ముతానులేండి.
సొల్లు, నన్ను నమ్ము వెంకటలక్ష్మి, వాడికి నాకు ఏ సంబంధం లేదు. ఇదిగో కావాలంటే నీ గడ్డం పట్టుకుంటాను, నీ చేతులు పట్టుకుంటాను. లక్ష్మి తోడు, సరస్వతి తోడు, నా తోడు, నీ తోడు. కొట్టానంటే గోపగిలి బాబు. వద్దు వద్దు వద్దు, దా దా, ఇక్కడ పట్టుకో. కొంచెం వాసన వస్తుంది కానీ బాగుండదు. అలా అన్నది ఇలా బాగుంది కదా.
డాడీ, అమ్మాయిని కాలేజ్ ఏం బాగా అమ్మతో చెప్తా.
వచ్చొచ్చునే. ఇప్పుడు వాడు నిన్ను మమ్మీ అని పిలుస్తాడు, ఆ మాత్రం నువ్వు మమ్మీ అయిపోతావా? అబిబి మమ్మీ అని పిలవరా?
నేను పిలవను.
పిలవరా?
మమ్మీ
ఇట్లా నాన్న దా. ఇదిగో ఇప్పుడు నువ్వు మమ్మీవి, నేను డాడీని, వీడు మన కొడుకు హబీబీ. ఏంటి అందరూ మా హబీబీ చుట్టూ చేరారు, బాగా నవ్విస్తున్నాడా?
మా గొప్పగా నవ్విస్తున్నాడండి. మా బాబుని పట్టు కొట్టేశాడు.
రాళ్ళు కొట్టి కాలనీలో అందరినీ చంపేసేలా ఉన్నాడు.
ఎందుకు కొట్టావు నానా?
వీడు నన్ను తిట్టా డాడీ.
తిట్టాడంటగా? ఏమని తిట్టాడమ్మా?
సుక్కు సుమాలు సుర్రైపోద్ది అని.
సుక్కు సుమాల సుర్రా అంటే ఏంట్రా?
నాకేం తెలుసు, లైట్లు ఆర్పి మా నాన్న మా అమ్మతో అలాగే అంటాడు.
ఏమన్నా సుర్రు గారు, లైట్లు ఆర్పగానే బాధ్యత తీరిపోదండి. పిల్లలు పడుకున్నారులే చూసుకోవాలి.
ఏమన్నా బాచిగారు, మన నా కొడుకు సంగతి ఏంటి? ఈ చెయ్యట్టుకుని కరిచేశాడు.
వీడు మా వరాల పంటండి.
ఏం వరాలు ఇచ్చాడమ్మా?
వీడు పుట్టగానే మా ఆయన 20 కాసుల వడ్డానం చేయించాడు.
వీడు పుట్టగానే పక్కింట్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయ్యి మొత్తం ఆరిపోయారు.
వీడు పుట్టగానే మా మరిది గారు పోయి ఆస్తంతా మాకే కలిసొచ్చింది తెలుసా?
అబ్బా, ఎన్నిసార్లు పుట్టాడమ్మా ఈ వరాల పంట.
ఏం వేళకోళంగా ఉందా?
ఊరుకోండి, పిల్ల పిల్లనక వాళ్ళు కొట్టుకుంటారు, రేపు కలిసిపోతారు. అదొక పెద్ద మ్యాటరా?
ఇదిగో ఇదిగో పిల్లలు అంటున్నావు, పెద్దోడు నేను కూడా చూడకుండా నా మీద ఇంత రాయిస్తున్నాడు.
మీకు తగిలిందా?
లేదు.
అయితే మా వాడిదే.
దీనికేం సమాధానం చెప్తా బాబు?
ఏంటమ్మా ఏంటి?
ఏంటమ్మా ఏంటి, పిల్ల పెద్దగానే నా మొగుణ్ణి పెద్ద కంకర్రా ఇచ్చుకుని కొట్టేశాడు చూడు.
నీ మొగుడే ఏదో చేసి ఉంటాడు.
బాగా వెనకేసుకొస్తారా కొడుకుని? మేము కన్నా గాని ఇలా కాదు.
అసలు నిన్ను కాదు, వీడిని రణ పెంకిలా పెంచిన వీడి తల్లి అనాలి. పిలువు బయటికి.
పిలవండి ఆవిడ బయటికి పిలవండి.
ఏ అది కూడా వచ్చి కాస్త గడ్డి పెడితే కానీ మీరు అందరూ వెళ్ళరా? వెళ్ళండి వెళ్ళండి.
ఎల్లం. ఇదిగో ఆడిని మా ఎదురుగుంటా టంగు మనకు దెబ్బ అయినా కొడితేనే గాని మేము వెళ్ళం.
ఒక్క దెబ్బన్న కొట్టండి బాబా బాబు.
అది
వెళ్ళరా వెళ్ళరా.
వెళ్ళం.
మామూలుగా ఎందుకు వస్తారా ఇప్పుడు? లేకపోతే నా కొడుకున రాలగాయి, నా కొడుకున రణపెంకి. మీ కొడుకు మంచోడైతే నా కొడుకు కూడా మంచోడే. మీ కొడుకు బంగారం అయితే నా కొడుకు కూడా బంగారమే. మీ కొడుకు వరాల పంట అయితే నా కొడుకు కూడా వరాల పంటే. మీ కొడుకు మీ కొడుకు అయితే నా కొడుకు కూడా నాకు కొడుకే.
అరే కొడుకు ఎవరికైనా కొడుకే కదా, పిల్లాడు ఎవరికైనా పిల్లాడే కదా, నీకైనా నాకైనా కొడుకు కొడుకేగా.
నాకు తెలుసు వీడు మీ కొడుకే.
అది కాదు వెంకటలక్ష్మి.
నాకు లవ్ మ్యారేజ్ అంటే ఇష్టం లేదు, అయినా కమిట్ అయ్యాను. తప్పు నాదే. ఇక జన్మలో మీ దగ్గర రాను.
వెంకటలక్ష్మి ఆగు.
మీ దగ్గర కన్నాను నాకు తెలుసు, నాకు ఇది కావాల్సిందే.
లక్ష్మి, చిలకడదుంప లక్ష్మి ఆగు, నేను చెప్పేది లక్ష్మి కాదు.
ఏం చేస్తాను?
లక్ష్మి అభిబి మంచోడు పాపం.
ఎందుకు డాడీ దాంతో సిగ్గు లేకుండా? పో పో పో. పదండి డాడీ, మన ఇంటికి వెళ్దాం.
ఏ ఊరే అయ్యో వెంకటలక్ష్మి ఆగు. అబ్బో, వరుణా కొడక. Stop. Special branch.
Special branch నాతో పని ఏంటి?
బాచి నువ్వేనా?
Yeah, from London.
Parvati తెలుసా?
పార్వత? ఏ పార్వతి?
ఎంతమంది పార్వతులు తెలుసా నీకు?
ఒకతే.
మరి పార్వతి అంటే ఎవరంటావేంటి?
That is style.
ఒరేయ్, పార్వతికి నీకు ఎఫ్ఐఆర్ ఉందా? పార్వతి కడుపు వచ్చింది తెలుసా నీకు? చెప్పా. ఆ పార్వతి కొడుకును కన్నా తెలుసా నీకు?
చా, <laughs> నో, she removed it. కడుపు తీయించేసింది, నాకు ఫోన్లో చెప్పింది.
అది మేం చేయించిన ఫోను. పార్వతి కొడుకును కంది వాడే వీడు. నన్ను నానా తిప్పలు పెడుతున్నాడు, తీసుకెళ్ళు.
My son.
అవును బే.
Okay okay. Hi baby, my son. ఎంత ముద్దొస్తున్నావు కన్నా.
ఫ్రీజ్. ఇదే నీకన్నా నా దగ్గర ఉంది ఒరిజినల్ లేదురా.
నేను కాస్తాను డాడీ, ఒరిజినల్ నా దగ్గర ఉంది.
అమ్మ తగలనా. రేయ్ పారిపోతున్నారు. రా రా రా. రేయ్ రేయ్ షూట్ చేయకరా. ఆడో నేను పోతావు. ఆగరా రేయ్.
నువ్వు తక్కువ, నేను షూట్ చేస్తాను.
ఏంటో నువ్వు షూట్ చేసేది నా తలకాయ, నువ్వు భలేవాడు రా. వాడు పారిపోతే పారిపోయాడు.
Sir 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 sir, అటే రోడ్డు మీద వీడి ఫైరింగ్ లేండి సార్. రంగు ఒకటే అనుకున్నాను, బుద్ధులు కూడా మీవే వచ్చాయి. ఈ వయసులోనే దుమ్ము రేగొడుతున్నాడంటే రేపొద్దున మిమ్మల్ని మించిన ఆఫీసర్ అవుతాడు, తండ్రిని మించిన తనయుడు అవుతాడు. ఎందుకు సార్ కొట్టారు? ఎందుకు? ఓ పుత్రోత్సాహము తండ్రికి. పుత్రుడు జన్మించినప్పుడు కాదు, జనులు ఆ పుత్రుని కనుగొని హార్లిక్స్ అని పట్టిందండి సార్, మర్చిపోకండి ప్లీజ్.
పోరా. ఎన్ని ప్రాబ్లమ్స్ రా నాకు. ముందు మీ అమ్మ ఎక్కడుందో కనిపెట్టాలి, బాచి టూ గంట పట్టుకోవాలి. అసలు ఆ వెంకటలక్ష్మి మిస్అండర్స్టాండ్ చేసుకుంది, దాన్ని కన్విన్స్ చేసుకోవాలి. వీడేమో ఆవిడెవరంటూ చూస్తున్నాడు, వీడికి
బత్తాయిలు ఎంతయ్యా?
35 రూపీస్ అండి.
35 రూపీసా? పక్క బస్తీలు ఎంత తెలుసా నీకు?
రేటుదే ఉందిలే మేడం.
సర్లే.
కాయలు కొనుక్కుంటుంది పాప.
అరే ఏంటి ఏంటండి ఇది?
ఒక్క సింగిల్ అండి.
Please get out, get out.
నీ కాలు పట్టుకుంటానండి.
అరే అరే ఏంటండి ఇది? నాకు పోలీసులు తెలుసు, తెలుసా మీకు?
నాకు హోమ్ గార్డ్ తెలుసండి. ఒక single.
You know Baachi, Baachi special branch, he's my boyfriend, తెలుసా?
అయితే అవ్వచ్చు, ఒక సింగిలే కదండి మిమ్మల్ని అడిగాను.
రా, ఇక్కడే వెళ్ళు, అక్కడికే వెళ్తున్నాను, రా. ఇరగొడతాడు. ఇంకా లైఫ్ లో సింగిల్ అని ఎవరిని అడగవు. రా నైనా రా, ఇక్కడే వెళ్ళు బాబు, సింగిల్ అని చెప్పేసాను, రా నైనా రా బాబు.
దగ్గర అంటారు కదా మీరు, అలానే సింగిల్ రేపడుతాను, మిమ్మల్ని వదిలేదు.
అబ్బో అబ్బో, పక్క గుడ్డలు కూడా ఉతుకుతున్నారు అనమాట. ఎంత శ్రద్ధ, అదే పరే బిడ్డ ఇంత ఇదైపోతారా? నాకు తెలుసు వాడు మీ కొడుకే. ఏమండి, బొద్దింకని కొట్టాలంటేనే బాధపడే నన్ను మోసం చేయడానికి మీ మనసు ఎలా వచ్చిందండి? ఎలా వచ్చింది?
ఇది పట్టుకో. నీకు ఇదివరకే చెప్పాను, వాడికి నాకు ఏ సంబంధం లేదు. నువ్వు ఇలా సొల్లు గొడవలు పెట్టుకుంటే నా వల్ల కాదు. ఈ పిచ్చిదానికి ఎలా నచ్చ చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
ఏంటి నేను పిచ్చిదానా?
బాబు పడుకున్నాడు.
నేను పిచ్చిదానా?
ఆహా, నేనే పిచ్చిదాని లవర్ని.
అలా రండి దారికి.
ఇది నాకు అర్థం కాదు. అబ్బే,
డన్ డన్ డడా డా డా డన్ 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 డడా డా డా డన్ డన్ డన్
ఆ పైప్ ఏంటండి?
ఎందుకు ఎక్కడుందని అడక్కు. రా
డడా డా డా డన్ డన్ డన్.
అబ్బిబి,
పెళ్లి కానమ్మాయి పరాయి మగోడింటికి వస్తే మా దుబాయ్లో తప్పు.
దుబాయ్లోనే కాదు నాన్న, ఇండియాలో కూడా తప్పే.
అంటే నేను తప్పుడుదానా?
అయిపోయాను.
తండ్రి కొడుకు కలిసి ఇంత మాట అంటారా?
రే నువ్వు పడుకోరా.
కట్ చెప్తే పడుకుంటాను.
కథ అసలు వీడి బాబు ఎవడనేది ఒక కథ. వీడి బాబులాగా నేను కథ చెప్పాలి. అనగా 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 అమ్మ ఒక మగవాడితో స్పెషల్ బ్రాంచ్ లో పనిచేస్తుందంట. కర్మగాలి ఒక ఆడవాడితో లవ్ లో పడిందంట. మిస్ ఉడతేమో మిస్టర్ ఉడతని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూనే ఉందంట.
అదేం కాదమ్మా, ఈ ఆడవారితో చాలా మంచిది, కానీ మగవాడితోనే మనం నమ్మలేకపోతున్నాం.
ఈ మధ్యన ఆడవడతకి అదే పనిగా పనే అదిగా మగవడతని అనుమానించడం అలవాటైపోయిందంట. ఆడవడత ఎప్పుడు నవ్వుతుందా అని మగవడత చూస్తుందంట. నవ్విందంట. రెండు వరతలు వేడెక్కిపోయినాయి అంట. ముద్దు పెట్టేసుకుంటున్నాయంట, ముద్దు పెట్టేసుకుంటున్నా.
డాడీ! అమ్మా సుక్కు సుమా సుర్రవుద్ది.
కుళ్ళు బఠానీ.
ఏంటే రాత్రంతా మెలుకుని ఒక నిర్ణయానికి వచ్చానండి.
ఏంటండి అది?
మన చిరంజీవి లేడు, ఇట్టు చిరంజీవి, అట్టు అమితాబ్ బచ్చన్, వీళ్ళిద్దరిని పెట్టి జపాన్ భాషలో సినిమా తీద్దామని.
హాయ్ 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 హాయ్. ఆహా, దేశంగా దేశం, భాషగాని భాష, సంకనాయకిపోతామండి. హాయ్
పోనీ మన హుసేన్ సాగర్ ని ఫుల్గా పూర్తి చేసి ప్లాట్లు కట్టేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామని.
అది పూర్తి లోపల తమరు మునిగిపోతారండి.
హాయ్.
బుద్ధుడే మునిగిపోయాడు, నువ్వెంత రే.
ఏమన్నారండి?
ఏం లేదండి, నాకు ఇద్దరు పిల్లలండి. వాళ్ళిద్దరిని మొన్ననే కాన్వెంట్లో చేర్చానండి. వాళ్ళకి పుస్తకాలు కొనడానికి నా ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నానండి.
రామొద్దంటే అది ఎంత కావాలి చెప్పండి, నేను ఇస్తాను.
ఎంతండి? ఓ 25 lakhs.
ఏమండి అంత ఇచ్చుకోలేమండి మేము. ఓ ఓ ఓ ఓ 25 లక్షలు చెక్కిస్తానండి.
అంతే. ఏం చేస్తామండి, పాపం పాపం కష్టంలో ఉన్నాడు. 25 లక్షలకి ఎన్ని సున్నాలండి? 1, 2.
సార్, సోషల్ వెల్ఫేర్ వాళ్ళు విరాళం కోసం వచ్చారండి.
రమ్మనండి, చెక్కలు ఇస్తాను, రమ్మనండి. ఏంటే సత్యబాబు గారు వెళ్ళిపోతున్నారంటే మీకేం వద్దా?
మాకేం వద్దులండి, మీ షెడ్డి సేఫ్ గా ఉంటే చాలు. అరే ఆయ్, ఇంకా రాయ్. 50 crores ఇలా చెక్కుల మీద ఆటోగ్రాఫ్లు ఇచ్చుకుంటూ పోతే 50 కోట్లు హూష్ కాకి అయిపోతురా.
కంట్రోల్ చేయాలండి.
చెయ్యాలరా, లేకపోతే వీడు చలివేంద్రంలో మధ్యలో పనిచేస్తుంటాడు, మన కొండలే మిగులుతాయి.
బాబు ధర్మం చేయండి బాబు.
బాబు తమరి కోసమే కదా బాబు రోజు ఇలా కాయిన్ మెయింటైన్ చేస్తున్నాను. అప్పుడే ఆయన ఏం చేసి ఉంటే దరిద్రం వదిలిపోయి ఉండేది. కవస గింజలు పెంచడం కాదు, మెదడు ఉండాలి. దిగో.
ఆడి మీద బాబు ఇలా చూపిస్తారేటండి? నిదానంగా ఆలోచించి ఏం చేయాలో చెప్పండి.
ఇంకా చేసేదేముంది, ఎక్కడ కొట్టేయటమే.
అంతేలేండి.
టికెట్ ఎలా కొట్టాలి?
నైట్కి వెళ్ళి అటాక్ చేయండి. ఇంట్లో ఒక్కడే ఉంటాడు, ఏం భయం లేదు.
మరి సెక్యూరిటీ?
అదొక సెక్యూరిటీ. మొత్తం చీప్ లిక్కర్ బ్యాచ్. క్వార్టర్ బాటిల్ చేతికిస్తే కోడి కూసేదాకా లేవరం. ఎంతకీ ఆ టికెట్ ఎక్కడుందో తెలుసా?
ఎక్కడుంది?
డ్రాయర్ లో.
ఆ డ్రాయర్ తాళాలు ఏడున్నాయి?
డ్రాయర్ అంటే టేబుల్ డ్రాయర్ కాదురా, కట్ డ్రాయర్. చెడ్డి ఎలానే.
హాయ్, ఇప్పుడే భోంచేసి పుత్తూరు ఒక్కపొడి వేసుకున్నామండి. తమరు భోంచేశారండి?
తిన్నామండి.
హాయ్, ఇప్పుడు చెప్పండి.
అనగనగా పచ్చిమిరకాయంత పొట్టోడికి వంకాయంత వజ్రం దొరికిందంట.
హాయ్.
దాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటకాయంత తాళం వేసాడంట.
అబ్బో.
దాన్ని దొండకాయంత దొంగడు తీసుకెళ్తుంటే ములక్కాయంత ముసలమ్మ చూసి పొట్లకాయంత పోలీసుతో చెప్పిందంట.
చా.
వాడెళ్ళి ఈతకాయంత ఇన్స్పెక్టర్తో చెప్తే వాడు కాకరకాయంత కార్లో వచ్చాడంట, మా డాడీ లాగా. ఆ దొండకాయంత దొంగని జాంకాయంత జైల్లో వేశారంట.
అబ్బో. ఏ నాన్న, దొంగలు జైల్లో లేరు, ఇక్కడే నా ముందే ఉన్నారు. నువ్వు ఫోన్ పెట్టే. ఎవరండి మీరు?
దిగరా, దిగు.
ఎక్కడికండి?
దిగురా, దిగు.
నమస్కారం అండి.
బయటిపు, బయటిపురా.
ఇదేండి అర్ధరాత్రి వచ్చి ప్యాంట్ ఇప్పమంటున్నారు ఎంతకండి? పెడుతున్నారండి.
ట్రైరిప్పు, ట్రైరిప్పు.
డ్రాయర్ ఎందుకు? మీరేం చేస్తారండి?
ఇప్పరా, లేకపోతే కాల్చిస్తాను.